శ్రీవారి భక్తులు ఎంతో పవిత్రంగా భావించి హుండీలో కానుకలు సమర్పిస్తారు. ఆ కానుకలు రోజు లెక్కించే ప్రదేశాన్నే పరకామణి అంటారు. ఆ పరకామణిలో స్వామివారి హుండీ సొమ్మును ఎన్నో ఏళ్లుగా జిఆర్ మఠానికి సంబంధించిన రవికుమార్ అనే అతను దొంగిలిస్తున్నాడనే విషయం ఈ మధ్యనే బయటపడగానే అది విన్న భక్తులు కూడా షాక్ అయిపోయారు. చోరీ బయటపడటం, నాలుగు నెలల్లోనే చాలా గుట్టుగా లోక్ అదాలత్తో రాజీ చేసుకోవటం చకచకా జరిగిపోయాయి. ఇదంతా గత ప్రభుత్వంలో జరిగింది. కూటమి ప్రభుత్వం రాగానే ఈ విషయం బయటపడింది. హైకోర్టులో ఈ చోరీ పైన పిల్ పడగానే హైకోర్టు సిఐడి దర్యాప్తుకు ఆదేశించింది. డిసెంబర్ రెండో తేదీన సీల్డ్ కవర్లో దర్యాప్తు వివరాలు ఇవ్వాలని ఆదేశించింది. గత వారం రోజులుగా తిరుపతి కేంద్రంగా సిఐడి డీజీ రవిశంకర్ అయ్యనార్ నేతృత్వంలో దర్యాప్తు జరుగుతుంది. టీటీడీ సిబ్బందిని అప్పటి తిరుపతి ఒకటో పట్నం సిఐ, ఎస్ఐలు కూడా విచారించింది. అప్పుడు టీటీడీ చైర్మన్లుగా ఉన్న సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, మాజీ ఈవో ధర్మారెడ్డిలు కూడా మరికొద్ది రోజుల్లో సిఐడి విచారణకు హాజరు కాబోతున్నారు. నిందితుడు రవికుమార్ తన పద్నాలుగు కోట్ల రూపాయల ఆస్తిని టీటీడీకి గిఫ్ట్ డీడ్గా ఇచ్చిందేమో సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు. చోరీ కేసును లోక్ అదాలత్తో రాజీ చేసుకుందేమో భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు. అప్పుడు టీటీడీ ఈఓగా ధర్మారెడ్డి ఉన్నారు. గిఫ్ట్ డీడ్ తీసుకోవడమేమో టీటీడీ బోర్డు ఆమోదం ఉంది. ఆస్తుల వివరాలు పత్రికా ప్రకటన అయితే ఇవ్వలేదు. ఇవ్వకుండానే టీటీడీ గిఫ్ట్ డీడ్ తీసుకుంది. ఇది ఒక విధంగా టీటీడీ నిబంధనలకు పూర్తిగా వ్యతిరేకం. దీనికి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డిలు సిఐడి వాళ్లకు ఏం సమాధానం చెప్పవలసి ఉంటుంది? పరకామణిలో చోరీకి సంబంధించిన కేసులో లోక్ అదాలత్తో రాజీ ఎలా చేసుకుంటారు అనే సిఐడి ప్రశ్నకు భూమన, ధర్మారెడ్డిలు సమాధానం చెప్పవలసి ఉంటుంది. స్వామివారి సొమ్ములను కాజేసిన నిందితుణ్ణి టీటీడీకి విరాళం ఇచ్చేవాడిగా ఎలా చేశారని కూడా సిఐడి అడగబోతుంది. భూమన, ధర్మారెడ్డిలకు తెలియకుండా రాజీ జరిగే ప్రసక్తి అయితే లేదు. వీళ్లే కాదు, అప్పుడు ఎస్పీగా పనిచేసిన పరమేశ్వర్ రెడ్డి, సీఎంఓలో ఉన్న ధనుంజయ రెడ్డి, వైసీపీ నాయకుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద కూడా ఆరోపణలు అయితే ఉన్నాయి. రవికుమార్ చెందిన వంద కోట్ల రూపాయల ఆస్తులను బలవంతంగా తమ పేర్ల మీద రాయించుకున్నారనే ఆరోపణల నిగ్గు తేల్చాల్సిన బాధ్యత కూడా సిఐడి మీద ఉంది. సిఐడి ఈ కేసు మూలాల్లోకి వెళితే అప్పుడు టీటీడీలో ఉన్న పెద్దలు, పోలీస్ అధికారులు దొరకటం పక్కా.